తన మనసు లోపల తల వంచుకున్నది, తన కన్నీరు తానే తుడుచుకొని అడవి లోపల చచ్చిపోతానా అని ఆగో దిగ్గువని లేచి మూడడుగులు ముందడికేస్తున్నది ఆ చంద్రవతి.
ఆ అరే అరే వాతియా
కన్న తల్లి చంద్రవతి దేవి మూడడుగులు ముందడికేయంగానే ఏమి యాదికొచ్చింది తల్లికి.
ఆ ఏ
అయినా ఆగో ఇవల్ల కష్టం వచ్చిందా అని బాధ కలిగిందా అని అడవి లోపల నా ప్రాణం ఎందుకు తీసుకోవాలి, అడవి లోపల నా జీవనం ఎందుకు తీసుకోవాలి,
ఆ
మానవుడు సచ్చి సాధించేది ఏమి లేదయ్యా, బ్రతుకుండి బలసాగు తిని బ్రతకాలను అంటారు. ఇప్పటికైనా చూడుండ్రి, కష్టం అనేది మానవులకు వస్తది గాని మాకులకు రాబోదు. ఆగో అందుకే అంటారు నాయన, కష్టము కన్న తల్లి లాంటిదో అంటారు, సుఖమేమో మరవన్న తల్లి లాంటిదో అంటారు. మానవుడు కష్టం వచ్చిన నాడు కలకల కలకల కన్నీరు పెట్టరాదు, సుఖం వచ్చిన నాడు మానవుడు కిలకిల కిలకిల నవ్వుకుంటా మునెల్ల వీర నడవరాదు. అందుకే పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు చీకటి అంటారు. అవి పదిహేను పదిహేను కలిస్తేనే నెల అనేది గడిచిపోతుంది అంటారు. మానవునికి కష్టము సుఖం అనేది ఎల్ల వస్తేనే మనిషికి జీవితం అనేది గడిచిపోతుంది అంటారే అవ్వా. మానవుడు ఉన్ననాడు ఒక తీరు ఉండరాదు, లేని నాడు ఒక తీరు ఉండరాదు. ఉన్నా గట్టనే ఉండాలి, లేకున్నా గట్టనే ఉండాలి. అందుకే కష్టము కన్న తల్లి లాంటిదో అంటారు, సుఖమే మరవన్న తల్లి లాంటిదో అంటారు. నరమానవ పుట్టువారి పుట్టి మనమేమి కష్టపడ్డమయ్యా, మనమేమి బాధలు పడ్డము. అలనాటి కాలం లోపలనే దేవాన దేవతలే యోధాన యోధులే ఎన్నో బాధలు పడ్డరు, ఎన్నో కష్టాలు అనుభవించిండ్రయ్యా. అలనాటి కాలం లోపల శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతుని కోడలు గాంభీరవాణి, మాధువులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ, గౌలాడి బిడ్డ ఘనసారి ఎల్లమ్మ. మగవానికి పుట్టలేదు మోక్షము ఎందింది తల్లి, ఆడదానికి పుట్టలేదు అవతారం ఎత్తింది చెమట లోపల పుట్టిన జగవీరమాత రేణుక ఎల్లమ్మ. జమదగ్ని ముని రాజును కళ్యాణం ఆడింది నాయన, కళ్యాణం లగ్గం ఒకటైంది నాగవెల్లి నడవక ముందు. భర్త చచ్చిపోతే భర్త రక్తము తాగినందుకు కన్న కొడుకుల కన్నది బిడ్డను కన్నది తల్లి. కన్న కొడుకు పరశురాముని తోటి భర్త ఏనాడు తండ్రి జాడ చెప్పువాని కన్న కొడుకు పరశురాముడు.
ఆ
లంజన్న పడ్డది ఎల్లమ్మ తల్లి, దొంగన్న పడ్డది, కొట్టినా పడ్డది తల్లి, తిట్టినా పడ్డది. ఆగో ఆనాడు ఆ శంకరుడు కన్న బిడ్డ తల్లి ఎల్లవ్వ కంటే నేనేమన్నా గొప్పదా అన్నా. ఆనాడు నా కన్న కొడుకు పరశురాముని తోటి ఎన్నో బాధలు ఎల్ల వస్తున్నదా అని ఆనాడు ఎల్లవ్వ తల్లి తన ప్రాణం తీసుకున్నదా. ఆగో ఎర్రగొల్ల కులం లోపల పుట్టింది నాయనా. అయ్యో
ఏ
ఎర్రగొల్ల కులం లోపల ఏడెండ్ల పిల్ల ఎర్రగొల్ల శ్రీదేవి. ఆగో ఏడెండ్ల నాడు లోకాల శంకరుడు కొడుకు ఫలము తెచ్చైన గాని పెద్ద అమ్మ రానికి తెచ్చిన ఫలము తీసి ముంతల్ల ఫలమేస్తే ఆడేటి బొమ్మన్నడు పాడేటి బొమ్మన్నుల ఏడెండ్ల పిల్ల ఏనాడు శంకరుని మాటలు నమ్మి ఆ ఫలం అనుభవించినందుకు ఏడెండ్ల నాడు గర్భమైన నాడు భర్తతోటి ఎన్ని బాధలు పడలేదు ఏడెండ్ల పిల్ల ఎర్రగొల్ల శ్రీదేవి. నా భర్తతోటి లేని బాధలు పడుతున్నా, నా బ్రతుకు పాడవాడ ఎందుకు నేను బ్రతకాలనాని ఆనాడు ఏడెండ్ల పిల్ల శ్రీదేవి తన ప్రాణం తీసుకున్నదా. ఆగో దేవాన దేవతలంటే అలనాటి కాలం లోపల చూడుండ్రి నాయనా దశావతార పురుషుడు శ్రీరామచంద్రుడు నరమానవ అవతారముతోని భూమి మీద జన్మించిండు రాముడు. సీతా స్వయంవరం లోపల విల్లు విరిసి సీతాదేవిని కళ్యాణమాడి రాజాల కొరకాని దేశాల కొరకాని ఆనాడు పినతల్లి మాటలు కాదనలేక కన్న తండ్రి మాటలు జవదాటలేక ఆనాడు రాముడు సీతాదేవిని దోలుకొని తోడబుట్టిన తమ్ముడు లక్ష్మణుని ఎంబడి పెట్టుకొని అడవి అరణ్యం పోయిన నాడయ్యా. అడవి లోపల ఏనాడు చేసుకున్న భార్య సీతాదేవి లక్ష్మణుడు శ్రీరామచంద్రుడున్న నాడు లంకను పరిపాలన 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 చేసే పాపకారి పది శిరసుల రావణ బ్రహ్మ ఆగో మారుగొట్టి మారు వేషము తోరి వచ్చి అడవి లోపల ఉన్న సీతాదేవి ఎత్తుకొని పోయి లంక లోపల పెట్టుకుంటే అశోకవనం లోపల పొన్న వృక్షము కింద సీతాదేవి శ్రీరాముని కొరకు ఎన్ని బాధలు పడలేదు. ఆగో అడవి లోపల శ్రీరామచంద్రుడు సీత కొరకాని ఎన్ని ఏనాడు ఎన్ని బాధలు పడలేదు. అయినా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఎడచి నడవుల నెల్ల బ్రతుకలేదా. నల చక్రవర్తి రాజు నాతి నడవుల నిడసి ఎడచి నడవుల నెల్ల తిరుగలేదా. దర్యరా చంద్రుడు తనను తరియు నమ్మి పంచముని ఇంటిలో బ్రతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవుల్ పరరాజు గృహమును నేలలేదా. ఎవరి లిక్త ప్రాప్తంబు నెట్లు గలదో కాలము ఎప్పుడు ఒక రీతి గడవబోదు.
వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడు కరమప్ప కనకమప్ప అన్నారు పెద్దలు. అలనాటి కాలం లోపల ఢిల్లీ హస్తినపురి పట్టణాన్ని పరిపాలన చేసిండ్రు వంద మంది కౌరవులు, ఐదుగురు పంచపాండవులు. రాజాల కొరకాని దేశాల కొరకాని పాపకారి దుష్ట దుర్యోధనుడు మామ మాయ శకుని మాటలు పట్టుకొని జూజ మాటలాడిన నాడు మాయ జూజ మాట లోపల కట్టుబట్టలతోటి పంచపాండవులు రాజాలు ఓడుకోని దేశాలు ఓడుకోని మరువేశాలనగా అజ్ఞాతవాసం పోయిన నాడు ఆగో ఏనాడు అష్టభార్య ద్రౌపది దేవి అగ్ని లోపల పుట్టింది ఆది పరాశక్తి. ఆ ద్రౌపది దేవి ఐదుగురికి భార్య, భార్యని ఎంబడి పెట్టుకొని ఐదుగురు పంచ పాండవులు విరాట్రాజు ఇంటి లోపల కొలవున్నారు పాండవులు. ఎల్ల బాధ కలిగింది నా భర్తల తోట అని ద్రౌపదమ్మ తన ప్రాణం తీసుకున్నదా. సచ్చి సాధించేది ఏమున్నది, బ్రతుకుండి బలసాగుది బ్రతకాలను అంటారా అని అడవి లోపల వాడి కన్న తల్లి చూసిన చంద్రవతి ఏడుసుకుంటా పోవంగా తల్లి పోయే తోవ లోపల చూడుండ్రి ఊరి లేసిపోయింది. పాటపడ్డ శివశంభుని గుళ్ళను కళ్ళతో చూసింది. నేను పరిగెత్తి పాలు తాగే బదులు నిలుసుండి నీళ్లు తాగింది మంచిదనుకున్నది. పాటపడ్డ గుల్ల వేడికి ఏరవచ్చి ఇప్పుడే ఈ గుళ్ళల్లో నేను పోయేత్తనా అని గుడి ముందర ఉన్నది కోనేరు లోపల దిగి తల్లి తడబెడి తడబెడి తానం చేసి తన వస్త్రాలతోటి నేను ఆ సర్వేశ్వరుని పూజ చేస్తానా అని గుడి ముందర ఏరవచ్చి ఎద్దు అడుగు జాగను శుద్ధి పెట్టింది తల్లి. ఆగో ఎద్దడుగు జాగ లోపల ఎన్నో గుణాలు అంటారు. ఏ పుట్ట లోపల ఏ నాగన్న ఉన్నాడో నాగన్న మది లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదయ్యా. ఏ చెట్టు మీద ఏ బిడ్డ ఉన్నదో బిడ్డ మది లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియబోదు. ఇద్దరు జాగ లోపల పోయేత్తనా అని ఇద్దరు జాగ లోపల ఆకు మీద పోక పెట్టింది. పోక మీద సూది పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదకి పెట్టుకొని నా తండ్రి లోకాల శంకర ఆగర్ల కంటరారా గౌరి మనోహర నీలకంఠరారా నిత్యాదినంద నా తల్లి పార్వతీదేవిని ఒకలండ కోటి బ్రహ్మాండ నాయకురాలువే ఆది పరాశక్తివే భవానివే భక్త చింతామణివే భ్రమరాంబవే శాంబవే ఓ తల్లి పార్వతీదేవి. ఆగో లోకానికి మాతవు నీవంటవే తల్లి, లోకానికి దాతవు నీవంటవు నాయన్నా. ఆగో ఎందరి మహిమలు దొరికిన నాయన్నా, అయ్యో ఎందరి మహిమలు దొరికిన గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ ఎవరికి దొరకదంటారు తండ్రి. ఆగో ఇందులేడు వందు గలడు అన్న సందేహము లేదు. ఎందెందు వెతికిన గాన రాడు నమ్ముకున్నోనికి నాభి లోపల ఉంటాడాట నారాయణుండు. నా తండ్రి లోకాల శంకర ఓ తల్లి పార్వతీదేవి, మీరు సతిమ పురుషులు ఏకమై వచ్చి నా కొడుకుల బిడ్డల సంతానం ఇస్తేనేమో బ్రతుకుతా, లేకపోతే గుడి లోపల ఉన్న శిలా విగ్రహానికి నా శిరసు వలగొట్టుకొని గుడి లోపల నా ప్రాణం తీసుకుంటానా అని ఆడబడ్డ పరమేశ్వరుని గుడి లోపల ఎట్లా పూయలు చేస్తున్నది ఓ పెద్దలారా.
ఎట్లా చేస్తున్నది? ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర తండ్రి. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర
శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర.
తండ్రి నువ్వు జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, గంగను బ్రోసిన శివుడవు నీవనివో తండ్రి.
బోలా శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలవుగాన, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన, చీకటి బాపి వెన్నెల చూపినవు.
శంకర హర హర ఓం శివ శంకర.
మార్కాండేయుని గని శివలింగములో ఉదయించి, మార్కాండేయుని గని శివలింగములో ఉదయించి, భక్తుల బ్రోచిన భగవంతుడవనివో
బోలా శంకర హర హర ఓం శివ శంకర.
ఏ శివశంకర అభయంకర, శివశంకర అభయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర
శివ శంకర భయంకర శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
తండ్రి. నీవున్న శివపురము చేరేలా, నీవున్న ఆ పురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
పాప వినాశ పరమేశ్వర.
నీవున్న ఆ పురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. శివశంకర భయంకర
ఓ పాప వినాశ పరమేశ్వర.
కైలాసపురమందు నీవున్నవో, ఓ కైలాసపురమందు నీవున్నవో, ఈ కలయందు ఇలయందు మేమున్నమా ఓ గంగాధరా ఓ గౌరీశ్వర, ఓ గంగాధరా ఓ గౌరీశ్వర, మమ్ము కరుణించి కాపాడి మమ్ము బ్రోవరా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
తండ్రి లోకాల శంకర, శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నా తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా? నారు పోసినోనివి నీరు పోయలేవా దేవుడా అని ఇక రామ రామ రా అంటనే ఉన్నది, రామ రామ రో అంటనే ఉన్నది, రామ రామ అంటున్నదో రామ పుయ్యాలి చేస్తానా, శివ శివ అంటున్నదో శివుని పుయ్యాలి చేస్తానా.
ఏ అయ్య రమ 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 అయ్య రమ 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 రాజ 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 రాజ
చాలు బొబ్బరు బస్తాలు పల్లెమన్నారే, చాలు బొబ్బరు బస్తాలు పల్లెమన్నారే. అమ్మవారు గడగడ కథలు కూడా పెట్టినాదే. నా తల్లిరా కంటి నీరు ఎక్కడికి రో దగ్గర ఉన్న ఎండికొండ వెళ్ళేవాడు లోకాల జంగమయ్య జంగమయ్యకు మల్లె వందేనా, దేవా జంగమయ్యకు మల్లె వందేనా.
ఏ
నా కన్న తల్లి చంద్రవతి
ఏ
భర్త దగ్గర సెలవు తీసుకొని తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీ గయా యమలవాడ దాకా తిరిగింది. ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్పలేదు, లేదన్న దేవుడు ఉన్నదా అని చెప్పకపాయే. చూడుండ్రి అవ్వలారా, గుడి లేని ఉల్లె గుడి కట్టించిన పుణ్యమే, బడి లేని ఉల్లె బడి కట్టించిన పుణ్యమే అన్నారు. ఆగో అన్నం ఉన్నోళ్లకు అన్నం పెడితే పుణ్యం కాదు అన్నారు, బట్టలు ఉన్నోళ్లకు బట్టలు దానం చేస్తే పుణ్యం కాదు అన్నారు. అన్నం లేని వారికి అన్న దానం చెయ్యాలి, బట్టలు లేని వారికి బట్ట దానాలు చెయ్యాలి. దాన ధర్మం లోపల దండి పేరు ఉన్నది, ఎండి ఖర్చు పెట్టుకున్నది, బంగారం ఖర్చు పెట్టుకున్నది. ఆగో కాశీదాకానో వింది. పాడుబడ్డ గుడి లోపల పడి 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 పూజలు చేస్తానని సుందార గుళ్ళను శుద్ధి చేసింది, గంధార గుళ్ళను గాలిపి చేసింది. నిత్యమా కురులు దాపింది, ఏదు బండారి ఎదురు పోసింది, పందు బండారి పక్కకు కాల్సింది. అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు, కలత ప్రియ నారద, భోజన ప్రియ బ్రాహ్మణో అన్నారు. అభిషేకం అంటే ఏంటిదో కాదు, చెంబడు నీళ్లు తీసుకువచ్చి లింగం మీద దార దిగిపోకుండా పోసేదాన్ని దాన్ని అభిషేకం అంటారు. పాలతోని పాలాభిషేకం చేసింది, పూలతోని పూలాభిషేకం చేసింది శంకర. నా ఎందరి వైపుల దొరికిన గాని నా ఇన్నో అయ్యో వేములవాడ రాజన్న మహిమలు ఎవరికి దొరికే ఓ తల్లులారా.
నా తండ్రి లోకాల శంకర మీద పోయే పక్షికి కింద వారి శివకు బండ కింద ఉన్న కప్పకు ఆగారం పెట్టే ఆగారకర్తవు తండ్రి. ఈ పాడుబడ్డ గుడి లోపల పడి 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 పూజలు చేస్తున్నా తల్లి పార్వతమ్మ, సిరిసిల్ల ఎల్లమ్మ, సిద్దిపేట ఎల్లమ్మ, అనుమతి పాట రేణుక ఎల్లమ్మ, చిన్న కాలువలు ఎల్లమ్మ, పెద్ద కాలువలు ఎల్లమ్మ, ఇప్పటికైనా అప్పటికైనా అన్నరవ్వా.
ఏయ్
అల్లి పూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడిదాన్ని నేరు ఆడిదానికి తెలుస్తుంది, మొగిలి పూలు వేరైనా మోసాలు వేరైనా మొగోని మరి మొగోనికి తెలుస్తుంది. మీరు భార్య భర్తలల్లో ఎవరన్నా ఒక్కలొచ్చినా కడుపు లోపల కొడుకుల బిడ్డల ఫలమిత్తేనే భూమి మీద బతుకుతా అని కన్న తల్లి కనుకనేమి ఆనాడు దినవందు ఆకు మీద సూది పెట్టింది.
ఆ
సూది మీద సిరిసి పెట్టి శ్రీపాదాలు మీదికి పెట్టి ఆగో అఘోరమైన పూజలు చేస్తుంటే కన్న తల్లి కన్నీరు దండివాడు జంగమయ్యవో రామన్,
అయ్యో ఆ ఏయ్
అయ్య రామ రామ
ఏయ్ దండివాడు జంగమయ్యవో రామన్,
జంగమయ్యవో రామాయ్
అయ్య రామ రామ రామ
ఏయ్ జంగమయ్యా కూమల్లేమంటేనా జంగమయ్య కల్లా చూసే అబ్బబ్బా చంద్రవాతి కన్నీరు అని కూడా భగవంతుడు తెలుసుకొని ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
చూడు
ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఎవరి మతాలు మాటలు అంటున్నావా?
అరే ఎలకు మహారాజు రాజుకు మహారాజా, ఈనాడు టీవీ లోపల బొమ్మ కనబడ్డట్టు భగవంతుడు కనుకనేవి ఎవరిది కన్నీరా అని అరిచే లోపల చూసుకున్నాడు.
ఏలకు మహారాజా రాజు మహారాజా. ఆ
భుగలోకం దేలోకం మత్యలోకం అడవలోకం ఏడేడు పద్నాలుగు లోకాలు చూసిండు. కల్లా కలియుగం మీద నట్ట నడవ నరలోకం చూసిండు.
ఆ
భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే చంద్రశీల పురిపట్నాన్ని పరిపాలన చేసేవాడు రాజు చంద్రశీల మహారాజు భార్య చంద్రవాతి దేవి. దాని కడుపు లోపల కొడుకుల బిడ్డల బలం లేదా అని అఘోరమైన పూజలు ఎత్తున్నదాని దేవుడు తెలుసుకున్నాడు. దాని కడుపు లోపల కొడుకుల బిడ్డల బలం ఉన్నదా అని భగవంతుడు చూసిండు. అబ్బా అబ్బా అబ్బా, దాని కడుపు లోపల ఇద్దరు కొడుకులు, ఒక్కగాను ఒక్క బిడ్డ, ముగ్గురు పిలగళ్ళు కవల పిలగళ్ళు పుట్టేది ఉన్నది. ఆ ముగ్గురు పిలగళ్ళు పుట్టినాక రానున్న కాలం లోపల సీతమ్మ కష్టాలు, సిరిదేవి బాధలు, ఎల్లమ్మ ఎల బాధలత్తది. ఆగో కనుడు దాని వంతు గాని అవ్వో కనుడు చంద్రవాతి వంతున్నది గాని సాదుకునే బాకి లేకపాయే. పిలగళ్ళు పుట్టిన పోలే పేర్లు పెట్టుకున్న పోలే కన్న తల్లికి మరణగంట ఉన్నదవ్వా. ఒకల కష్టానికి నేను బాధ్యుణ్ణి కాదు, ఎవడు తోడుకున్న బొందల వాళ్ళే పడతారో అన్నారు. అక్కడ దాకా నేను ఎల్లికపోకపోతే గుడి లోపల చచ్చిపోయనా. రానున్న కాలం లోపల నా మీద మన్నే అంటది, దుబ్బే అంటది, కౌసే ఎత్తిపోతుంది, నీసుగుళ్ళైతే కౌసుగుళ్ళు అయిపోతాయి అని ఇద్దరు కొడుకుల ఒక్క బిడ్డ పొలం తీసుకున్నాడు. శివజోలల్లో పెట్టుకున్నాడు. ముందుకు మూడు అడుగు ముందుకు మూడు అడుగులు వేసిన జంగమయ్య ఏమనుకున్నాడు? నేను సాక్షాత్ నిజావతారం మీద భూలోక నగరం నేను పోతే నరమానవులు నాకొక్క వరం నాకొక్క వరం నాకొక్క వరం అంటే ఎందరికి ఎన్ని వరాలు ఇచ్చుకుంటూ పోవాలి అని మారుగొట్టి మారు అవతారం ఎత్తుతాను. గోరెడు బండారు పెట్టిండు, పిరికెడు యాపాకు చేతు లోపల పట్టిండు. బండారు బండారంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, మక్కలో పుట్టింది మాయలగల్ల బండారు, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారు. నా కొడుక రారాజు వల్లయ్యా, నువ్వు తెచ్చింది బండారి, తొక్కేది బండారి, మొక్కేది బండారి, ఆత పూతలకు అనేది బండారి. ఆమె ఇక్కడికి దగ్గర కనుక విషన్నపట్నం అవల మక్కపట్నం మక్క లోపల కోటి వేల తురుకల్ల ఒక్కరాని తురుకల్ల మొక్కిచ్చి ఓడరాని తురుకల్ల ఓడిపిచ్చి కాశీ లోపల పుట్టిన కర్రావును తీసుకువచ్చి కందూరి ఏపిచ్చి తినరాని తురుకొల్లకు తినబెట్టినవు, తాగరాని తురుకొల్లకు తాగబెట్టినవు, కొత్త కుండ తీసుకువచ్చి కొత్త కుండ మీద కటుకుల సున్నది చేసినవు రారాజు వల్లయ్యా. ఆమె బాయి బందుకున్నది బండిగీరెలుపు బండారి గడ్డ తీసుకున్నావు, శివదూరల్లో పెట్టుకున్నావు. ఇత్తున్న ఇరవై ఐదు దినుసులు, ఇత్తులేని ఇరవై ఐదు దినుసులు. అటువంటి కందదీగా మొక్కజొన్న కంకి మక్క లోపల పుట్టింది మొక్కజొన్న కంకి అనే తీసుకొచ్చినవు, ఇంకో గడ్డ తీసుకొచ్చినవు. నా కొడుక రారాజు వల్లయ్యా, తురుకొల్ల భార్యలకు బురకలు కప్పి ఎండి బంగారాన్ని పట్టుకొచ్చినవు యావత్ తెలంగాణ ప్రపంచం లోపల ప్రపంచం లోపల. ఆమె నువ్వు తెచ్చింది బండారా అని గోరడంతరో బండారు వరామ, చేలు గోరడంతరో బండారు వరామ, గోరడు బండారిరా ఆ పిరికడు యాపాకురా దేవుడే పట్టినాడు.
అయ్యో రమ రమ అయ్యో రమ రమ రాజ రమ రాజ రమ రాజ రమ
లాయి లాయి రే లాయి లాయి రే చేలు లాయి లాయి రే లాయి లాయి రే చేలు పుట్టు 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 అంటే ముత్తదండి సంగమయ్య ఏవాని మాటలు కూడా కాబట్టి మందులు మందులు మందులే నవద్రుల మాయల మత్తులు మందులే నవద్రుల.
లై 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 చాల్బాయ్ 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 మందుల మందులు మందులే నవద్దుల మాయ మందులు మందులే నవద్దుల ఏ ఆహా మందులు మందులు మందులే నవద్దుల మాయ మందులు మందులే నవద్దుల.
ఓ మాది పరాశక్తి ఏ మందులు మందులు మందులే నవద్రుల మాయల మత్తులు మందులే నవద్రుల. చేలు ఉత్తరాలు మునిగేరు దక్షిణాలు నదియేరు గార్ల పిల్లేరు ఏడు కళ్ళ పిల్ల కాలుగోరే
ఏ
ఏ కళ్ళ పిల్ల కాలుగోరు చెట్టు మీద పాలదీయ గుట్ట మీద గుట్టు ఏరు గార్ల పిల్లేరు ఏడు కళ్ళ పిల్ల కాలుగోరే
ఏ
కళ్ళ పిల్ల కాలుగోరు ముసల్లాని ముట్టి బొక్క కొడలాని కొక్కు బొక్క అబ్బి అని తీసుకొచ్చి రోట్లేసి మెత్తగా ఏడు ముద్దలు ఎల్లగట్టి ఎట్టబోయే వారికి అరికాలు మందు పెడితే ఇష్టం వచ్చి మాట్లాడతారు తాను మంది విజ్ఞానం
మాట్లాడతారు మంది విజ్ఞాన బంధువు.
మందులు మందులు మందులే నవద్దుల మాయ మందులు మందులే నవద్దుల.
చేలు పుట్టు పుట్టు రో పుట్టు అంటే
చలో చలో.
ఏ పుట్టు పుట్టురా పుట్టు అంటేరా చాల్బాయ్ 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 చాల్బాయ్.
చేలు పుట్టు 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 అంటే ఇరవై సంఘం వేసినాడు ఎండు మట్టే ఎండి దోలే ముడి సంఘం వేసినాడు మందు మట్టే ఐడి దోలే రిక్కల శూలం సక్కనోడు సంగమయ్య జంగ వేసావు దేవుడు కట్టేనా,
దేవుడు కట్టేనా ఏ సంఘం వేసాము దేవుడు కట్టేనా.
జంగ వేసావు దేవుడు కట్టేనా. ఏయ్ ఎవరి మతాలు మాటలు అంటున్నాడు.
ఎవరి మాటలు మాటలు అంటున్నాడు.
అరే ఎరకు మహారాజు రాజు మహారాజా
ఎరగ మహారాజా రాజ మహారాజా.
జంగమావేశం కట్టుకొని పూలోకరంలో నేను వెళ్ళిపోతానన్నాడు.
ఆ
లోకాల శంకరుడు తెలుసుకున్నాక కాంతి అంటే ఏం లేదు.
ఆ
అవలాల అక్కలాల అందుకే అన్నారు.
ఆ
అవ ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు.
ఆ
నారు పోసినోడు నీరు వస్తాడు, నీరు పోసినోడు నారు వస్తాడు, కోటరిచ్చినోడు వాటర్ ఇస్తాడు ఆట.
ఆ
తప్పు ఎవంది అడే తెచ్చుకోరి, కొంచెం అయితే గిలాసాలలో మందు పోస్తారు, ఇల్లు కొడుక కథ అయిపోయిన పోలే అని లోకాల శంకరుడు ఇక భూలోక నగరం నేను వెళ్ళిపోతున్నా అని ఆ జంగమావేశం మీద వస్తున్నాడు.
ఆ ఆ ఆ
ఓ తల్లులారా, భగవంతుడు ఏడాదికి మూడు సార్లు మన ఇంటికి వస్తాడట.
ఎట్లా?
బాబాది వేషం కట్టే తెలియదు, గంగెట్ట వేషం కట్టే తెలియదు, గయ్యాడి వేషం కట్టే తెలియదు.
ఆ
మన ఇంటికి వచ్చినప్పుడు పెట్టకున్న పెట్టే ఇల్లన్న చూపెట్టాలి.
ఆ ఆ
ఇక ఊరన్న కాడ కొంతమంది బంగారు తల్లులు పది మంది అన్న ఉంటారు.
ఆ
ఇక పక్కింటికి బుచ్చగాడు వచ్చిండంటే రెండు తలుపులు దగ్గర పెట్టుకొని మిఠా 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 చూస్తారు.
ఆ
వాడు పోతానో తీస్తా, వాడు పోకపోతే నేను ఇట్టే చూస్తా అంటారు. గది కాదు పద్ధతి.
ఆ
పెట్టకున్న పెట్టే ఇల్లన్న చూపెట్టాలి.
ఆ
ఇవాళ మనం పది రూపాయలు దానం చేస్తే రానున్న కాలం లోపల మన కొడుకుల బిడ్డలకు వంద రూపాయలు వక్కెరకత్తాయి.
ఆ
ఇయ్యల్లటి దానం రేపు, రేపటి దానం ఎల్లుండో అన్నారు.
ఆ
మన తాత ముత్తాతల నుంచి వస్తున్నది దానము.
ఆ
దానం ఏకమనం సంపాదించింది ఏం లేదు.
ఆ
నా తాత సంపాదించిండు, నా ముత్తాత సంపాదించిండు, తండ్రి సంపాదించిండు, నేను సంపాదించిన, నేనేమన్నా కొంట పోతానా? ఎన్ని రోజులకున్నా అక్కడోళ్ళవు కానీ ఇక్కడోళ్ళం కాదవ్వా.
కాదు.
ఇక భూలోక నగరం పోతానా అని శంకరుడు అంతులేని ఆకాశం మీద.
శంకరుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.